Hi friends, welcome to our channel. భాగవతంలోని దశమ స్కందంలో శ్రీకృష్ణుడు బలరాముడితో ఇలా అన్నాడు. అన్నయ్య, చూసావా ఈ అడవిలో ఎన్ని చెట్లు ఉన్నాయో? ఈ చెట్లు ఎవరికీ అపకారం చేయవు. ఏకాంతంగా తపస్సు చేసినట్లుగా వర్షాకాలంలో వర్షాలు సమయానికి వచ్చేలాగా చేస్తాయి. అలాగే వర్షాకాలం గడిచిపోకుండా ఇల్లు నిర్మించుకోవడానికి కూడా ఉపయోగపడుతున్నాయి. మనం బ్రతికి ఉన్నప్పుడు మన ఆహారం ఇస్తున్నాయి. అలాగే అది మరణించిన తర్వాత కూడా మనకి కలపని ఇస్తున్నాయి. చలి, ఎండ, వాన మానవునికి ఇలాంటి బాధలు లేకుండా మనల్ని రక్షిస్తున్నాయి. నిజం చెప్పాలంటే మానవులకు నిజమైన దేవతలు ఈ చెట్లు. చెట్లను ఇంట్లో పెంచితే నా లోకం గోలోకం ఇస్తానని సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెప్పాడు. చెట్లలో ఇది పనికి వస్తుంది, ఇది పనికి రాదు అనే ఆలోచనే లేదు. అన్ని చెట్లు పనికి వస్తాయి. అందులో భాగంగా శ్రేష్టమైనది కలబంద మొక్క. ఎన్నో రకాల ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఆయుర్వేదంలో కలబందకి ఎంతో విశిష్టత ఉంది. కలబందని నడిచి ఇంట్లోకి వచ్చిన 33 కోట్ల దేవతల స్వరూపంగా చెప్పుకోవచ్చు. చెట్లు నడవవు, కానీ ఈ కలబంద మొక్కలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ప్రతిరోజు 33 కోట్ల మంది దేవతలు మన ఇంట్లోకి నడిచి వచ్చినట్లే అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే కలబంద మొక్కను మీరు బాగా గమనించినట్లయితే ముళ్ళతో ఏర్పడి ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవతను అధిష్టాన దేవతగా చెప్పబడి ఉంటుంది. అలాగే కలబంద వైద్య శాస్త్రంలో కూడా చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఉదయాన్నే కొద్దిగా కలబంద రసాన్ని తాగితే ఎటువంటి అనారోగ్య సమస్యలు మనకి దరిచేరవు. అలాగే లావుగా ఉన్నవారు కూడా ప్రతిరోజు ఉదయాన్నే కలబంద రసాన్ని ఆవు పాలు కాచుకొని దాంట్లో వేసుకొని ఎక్కువగా చక్కెర వేసుకోకుండా కలబంద రసాన్ని కలుపుకొని తాగితే తొందరగా సన్నబడతారు. కలబందలో త్రిమాతలు త్రిమూర్తులు కొలువై ఉంటారు. కలబంద మొక్క ఇంట్లో ఉంటే ఆ ఇల్లు సకల దేవతలకు సంతోషాలకు నిలయమై ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఎటువంటి సందేహం లేకుండా కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవచ్చు. కలబంద వల్ల మన శరీరానికి మంచి ఆరోగ్యం వస్తుంది. సకల దేవతా స్వరూపం కూడా, అంతేకాదు సౌందర్యానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. కలబంద యొక్క గాలి, బెరడు, రసం, గుజ్జు, ఆకు అన్నీ కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అందుకే కలబందని అమృత వృక్షం అని పిలుస్తూ ఉంటారు ఆయుర్వేద నిపుణులు. ఇన్ని గుణాలు ఉన్నాయి కనుక ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో వారికి నరదృష్టి, నరఘోష, నరపీడ వంటివి సోకవు. సాధారణంగా మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే నరదృష్టికి పోవాలి అంటే ఒక గుమ్మడికాయ లేకపోతే పటిక గుమ్మానికి కడుతూ ఉంటాం. ఆ రెండింటికంటే కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చేది కలబంద మొక్క. ఈ మొక్కలో ఉన్న మరో విశేషం ఏమిటంటే మొదలు ఏదైతే ఉందో అది బుధ శుక్రుల యొక్క కలయిక, వేర్లు ఏవైతే ఉన్నాయో శని, రాహు, కేతువుల కలయిక. ఈ పంచగ్రహాల కలయిక వలన ఈ కలబంద మొక్కను మంగళవారం నాడు సేకరించి శుభ్రపరిచి మన ఇష్టదైవం ముందు ఉంచి పసుపు కుంకుమలతో అలంకరించి పుష్పాలతో అర్చన చేసి అదే రోజు సింహద్వారం బయట తలకిందులుగా కట్టాలి. అంటే వేర్లు పైకి కాడలు కిందకి ఉండేలాగా కట్టాలి. అది కూడా మంగళవారం ఉదయం 6 నుంచి 7 మధ్యన మనకి మంగళహోర అనేది ఉంటుంది. కావున 6 నుంచి 7 మధ్యకాలంలో మనసులో ఇలా సంకల్పం చెప్పుకోవాలి. మా ఇంటికి కానీ మా ఇంట్లో మనుషులకి కానీ ఎలాంటి గ్రహపీడ ఉండకూడదు, ఉంటే తొలగిపోవాలి అని చెప్పుకొని గుమ్మానికి బయట తలకిందులుగా కట్టాలి. ఇలా కట్టినట్లయితే ఇంట్లో ఉన్న అన్ని గ్రహపీడలు తొలగిపోయి ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. ఇలా కలబంద మొక్క ఇంట్లో ఉండడం వల్ల నరదృష్టి, నరపీడ, దుష్టగ్రహాలు అన్నీ తొలగిపోతాయి. అలా తొలగిపోయినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా నివాసం ఉంటుంది. కావున లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఇంట్లో వారందరూ మనశ్శాంతిగా ఉండాలన్నా ఇప్పుడు చెప్పిన విధంగా కలబంద మొక్క ఇంటి గుమ్మం ముందు కట్టాలి. అలా కట్టిన మొక్క కొన్ని నెలల పాటు అలాగే ఉండగలుగుతుంది. కలబంద మొక్క భూమిలో ఉన్న నీటిని సేకరించి బతకగలదు. అలాగే ఇది గాలిలో తేమను సేకరించి కూడా బతకగలదు. ఇది గుమ్మానికి పెట్టడం వలన మనం ఇంటి నుంచి బయటకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కూడా అది గుమ్మం పైన మన శిరస్సు పైభాగంలో వేలాడుతూ ఉంటుంది. అలా ఉండడం వల్ల ఎటువంటి దుష్ట గ్రహ పీడలు కూడా మన దరిచేరవు. ఇక మంగళవారం నాడు దీన్ని కట్టుకోవడానికి వీలు కాకపోతే అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి రోజు కానీ, లేకపోతే మీ జన్మ నక్షత్రం నాడు కానీ, పుట్టినరోజున కానీ, పుట్టిన వారం నాడు కానీ తెచ్చుకోవచ్చు. అయితే ఎప్పుడు తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ గుమ్మానికి కట్టేటప్పుడు మాత్రం మంగళవారం ఉండేలాగా చూసుకోవాలి. పైన చెప్పిన విధంగా అన్ని పద్ధతులు పాటించి మరీ కట్టాలి. ఇంకా పవిత్రంగా ఉండాలి అంటే ప్రతిరోజు దేవుడి ముందు వెలిగించేటటువంటి అగరవత్తులను ఈ కలబంద మొక్కకు చూపించి మళ్ళీ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టాలి. ఇలా దీన్ని పూజించడం వల్ల, ఆరోగ్యానికి ఉపయోగించుకోవడం వల్ల, సౌందర్య సాధనంగా వాడుకోవడం వల్ల ఇది మన జీవితంలో ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. మరి ఆరోగ్యాన్ని, అందాన్ని, ఐశ్వర్యాన్ని, సంతోషాన్ని కూడా ఇస్తుంది. మరి ఆరోగ్యాన్ని, అందాన్ని, ఐశ్వర్యాన్ని, అలాగే సంతోషాన్ని కూడా ఇస్తుంది కనుక కలబంద మొక్కలు తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.